హాయ్ ఎవ్రీవన్, ఇంతకు ముందు వీడియోలో మనం ఏ ఏ ఫ్రూట్స్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది చూసుకున్నాం. ఇప్పుడు ఏ ఏ వెజిటబుల్స్లో పొటాషియం ఎక్కువ ఉంటుందో చెప్పబోతున్నాను. ఇంకా చూసుకున్నట్టు వెజిటబుల్స్ బీన్స్, బీన్స్లో కూడా బేక్ చేసిన బీన్స్ పొటాషియం అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా దుంపలు, రకరకాల దుంపలు, పొటాటో, చిలకడ దుంప ఇలాంటి బీట్స్లో ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా బ్రకోలీ, ఉడికించని క్యారెట్స్, లెంటిల్స్, లెగ్యూమ్స్ అంటే చిన్న చిన్న బీన్స్ ఫ్యామిలీకి సంబంధించినవి, బెండకాయలు, గుమ్మిడికాయ, ఎండిపోయిన బఠానీలు, టమాటోస్, మనకి తోటకూర లాంటి ఆకుకూరలోనూ పొటాషియం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా తక్కువ పొటాషియం ఉన్న వెజిటబుల్స్ గురించి చూసినట్టయితే క్యాబేజ్, కాలీఫ్లవర్, కార్న్, ఉల్లిపాయల్లో కానీ, క్యాప్సికము ఇలాంటి పెప్పర్స్ కానీ, రాడిష్ కానీ, బఠానీలు ఇలాంటి వాటిల్లో పొటాషియం తక్కువ ఉంటుంది. సో యూజువల్గా దాదాపు మనం ఎక్కువగా వాడే వెజిటబుల్స్లో పొటాషియం ఎక్కువ ఉంది కాబట్టి ఏం చేస్తామంటే లీచింగ్ అనే ప్రాసెస్ చేస్తాం. లీచింగ్ ఈ వెజిటబుల్స్ని సన్నగా తరిమి దాన్ని నీటిలో పెట్టడం వల్ల ఈ పొటాషియం కంటెంట్ దాంట్లో బాగా తగ్గి మనకు ఓవరాల్గా ఈ కిడ్నీ పేషెంట్లు పొటాషియం ఎక్కువ తీసుకోకుండా దోహదపడుతుంది అన్నమాట. ఈ పొటాషియం యొక్క సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడవచ్చు. Thank you.